స్టార్ట్ చేద్దామా?
రవి కండువా.
ఇవాళ ఉదయం కేంద్ర కేంద్ర మంత్రి అమిత్ షా గారు, అదేవిధంగా మన మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ధర్మవరానికి విచ్చేశారు. నేనైతే అనుకున్నది ఏంటంటే, వారు కేంద్ర హోంమంత్రి కదా, ఈయన మాజీ సీఎం కదా, ధర్మవరానికి విచ్చేస్తే ధర్మవరానికి ఏదో సత్యకుమార్ గారికి స్నేహితుడంట అమిత్ షా గారు. ఈరోజు సభలో కూడా చెప్పారు, ఏదో వరాజల జల్లు కురిపిస్తారు అనుకున్నాం. వీళ్ళు ఏమైనా ఏమైనా చేశారా? పదేళ్ల పాటు ఏం చేశారు? ఏమీ చేయలేని పరిస్థితులు ఉండి ఇప్పుడు చెబితే జనాలు నమ్మే పరిస్థితి ఉందా? ఎలక్షన్లో వాపు కోసమే సత్యకుమార్కి మేమంతా ఉన్నాము అని చెప్పడానికి మాత్రమే వచ్చారు తప్ప ధర్మవరం ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు, సత్యసాయి జిల్లాకి ఒరిగింది ఏంది లేదు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీని తన వంతుగా కలుపుకొని చేస్తాడంట. జిఎస్టీని మాట్లాడడానికి అర్హత లేని చంద్రబాబు నాయుడు, ఎందుకంటే అది నిర్మలా సీతారాం గారే చెప్పాలంటే ఆయన తెప్పిస్తాడంట, అన్ని విధాలు ఆయనే చేస్తాడంట. ఓన్లీ ఈయనున్నామని సహాయం వస్తుంది, ధర్మవరానికి ఏదో చేస్తారు, మా జాతీయ కార్యదర్శి అమిత్ షా ఫ్రెండ్ అంట అనే ఉద్దేశంతో చాలా వరకు కూడా ఆనందంగా పోయినారు పాపం. అక్కడ చూస్తే మన మన ఏరియాలో ఒక సామెత ఉంది, హుసేనప్ప తాడిమేరకు పోయి వచ్చినాడు అని. హుసేనప్ప రాత్రి పోయి రాత్రి వచ్చినాడు, వీళ్ళు పగలొచ్చి పగలు వెళ్ళిపోయినారు. వీళ్ళు ఎలాగంటే ఈరోజు పోలవరము రెండేళ్లలో కంప్లీట్ చేస్తామని అమిత్ షా చెప్తున్నారు. అమిత్ షా ఈ పదేళ్ళు ఏం చేసినాడు అంటే ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు? ఆ పోలవరం విషయము గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ఉంది, తర్వాత జగన్ ఉన్నాడు. ఈ పదేళ్ళు మీకు పార్లమెంట్ ఈరోజు వ్యాపారాలు లేకుండా అన్ని బంద్ చేసి రోడ్లకు అడ్డం పెట్టి ఊరికే వచ్చి ఇదాక చెప్పాను కదా, హుసేనప్ప తాడిమేరకు పోయించినట్లు పగటిపూట వచ్చి వెళ్ళిపోయారు వీళ్ళు.
ఇలాంటి వాళ్ళని ధర్మవరం ప్రజలు గమనించాలా? ధర్మవరం ప్రజానికం మేలుకోండి. ఈసారి గిన మేలుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనకున్న జీవన విధానం ఆయన చెప్తాడు సత్యకుమారు, ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఆయనే చేసి పెట్ట. ఆ చెత్తని చెత్త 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 యొక్క పథకాన్ని తీసేసి చెత్త కూడా ఉచితంగా చేపించే పని నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇక నుంచి మోసపూరితైన వాగ్దానాలు చేసే ధర్మవరానికి చేసే లీడర్లు ఎవరైనా సరే ధర్మవరానికి ఏదైనా చేసేటట్టుంటే ధర్మవరంలో అడుగు పెట్టండి. ధర్మవరాన్ని ప్రయోజనాల కోసం అయితే, ధర్మవరం నియోజకవర్గ ప్రజల ప్రయోజనం కోసం అయితే చెప్పండి. రైతుల్ని రైతుల్ని నిండా రైతుల గురించి అంశమే లేదు. అదేవిధంగా ఉద్యోగాల గురించి లేదు, ఉపాధి గురించి లేదు, ఏ విధమైన నిరుద్యోగ గురించి లేదు. ఏ మినిస్టరే చెప్పాలా, ఈడ ధర్మవరంలో ఉండే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, ఎర్రిపప్పులు అనే ఉద్దేశంతో అందరికీ పూలు పెట్టిపోయాక వచ్చారు చెవుల్లో. ఢిల్లీ నుంచి గల్లీ వరకు రాజకీయం చేసే విధానం ఇది కాదు. వెంకన్నని కాపాడుకుందాము అని ఒక పక్క చెప్తారు, ఎక్కడ చూసినా దేవుని వాడుకోవడమే తప్ప. లేపాక్షి మంచిది, మన ఏరియాలో లేపాక్షి గురించి కూడా మాట్లాడారు అమిత్ షా, సత్యసాయి బాబా గురించి మాట్లాడారు, మంచిదే. ప్రజలకి ఏం చేస్తారో చెప్పలేని పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ బీజేపీ ప్రభుత్వం ఉందని, ప్రభుత్వం ఉండి కూడా పదేళ్ల పాలనలో ఉండి కూడా ఏమీ చేయలేకపోయింది. అయితే ఇప్పుడున్న జిఎస్టీని నేను అడిగింది ఏంటి, గత ప్రెస్ మీట్లో కూడా మీకు అడిగి, ఈరోజు వ్యాపారాలు లేకుండా అన్ని బంద్ చేసి రోడ్లకు అడ్డం పెట్టి ఊరికే వచ్చి, ఇదాక చెప్పాను కదా, హుసేనప్ప తాడి మేరకు పోయించినట్లు పగటిపూట వచ్చి వెళ్ళిపోయారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని ధర్మవరం ప్రజలు గమనించాలా? ధర్మవరం ప్రజానికం మేలుకోండి. ఈసారి గిన మేలుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనకున్న జీవన విధానం ఆయన చెప్తాడు సత్యకుమారు, ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఆయనే చేసి పెట్ట. రచ్చలంట, రామాయణాలంట, కార్పణ్యాలంట. ధర్మవరానికి కావాల్సింది, ధర్మవరం ప్రజలకు కావాల్సింది శాంతి, అదేవిధంగా ఉపాధి. వాళ్ళు బతుక్కోవడానికి రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని వాళ్ళకి సహకారం అందించి సహాయం చేసి పైకి లేపాలి తప్ప వాళ్ళని ఆశల ఆశల సుడిగుండంలో తిప్పి లోపలికి పిక్కిపోయే పని అయితే చేయకూడదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.